Friends, welcome to Nag updates. A P EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించి మనకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ పూర్తయిపోయింది. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సమయంలో అదే ఫైనల్ కౌన్సిలింగ్ అని చెప్పేసి చెప్పారు. కానీ విద్యార్థులకు మరొక అవకాశం అయితే ఇస్తున్నారు. Third and final round notification అయితే నిన్న వెలువడింది. ఎంపీసీ స్ట్రీమ్ విద్యార్థులకు, అంటే ఇంజనీరింగ్ అడ్మిషన్ల కోసము ఎవరైతే విద్యార్థులు ఇంతవరకు కౌన్సిలింగ్లో పాల్గొనకుండా ఉంటారో అలాంటి విద్యార్థులు ఈ థర్డ్ కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకొని పాల్గొనొచ్చు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు సెకండ్ కౌన్సిలింగ్లో మనకు సీట్ అలాట్మెంట్ అయి ఉంటుందో అలాంటి విద్యార్థులు బెటర్ కాలేజ్ కోసము మళ్ళీ థర్డ్ కౌన్సిలింగ్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. సో దానికి సంబంధించిన డేట్స్ ఒకసారి చూద్దాము. Online payment of processing fee cum registration and online certificate verification మనకు సెప్టెంబర్ నైన్త్ నుంచి లెవెన్త్ వరకు జరుగుతుంది. అంటే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఎవరైతే విద్యార్థులు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పాల్గొని ఉంటారో అలాంటి విద్యార్థులు ఈ రిజిస్ట్రేషను, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవసరం ఉండదు. Online verification of uploaded certificate at notified helpline centers, ఇది సెప్టెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు. ఇది కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయిన విద్యార్థులకు అవసరం లేదు. Exercising the web options by the registered and eligible candidates. ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు, సీట్ అలాట్ అయిన విద్యార్థులు మనకు వెబ్ ఆప్షన్స్ నుంచి పాల్గొనవచ్చు. అది కూడా మనకు సెప్టెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఇచ్చాడు. Change of options for the candidates September పదమూడవ తేదీ ఇచ్చాడు. ఏమైనా మనం పెట్టిన ఆప్షన్స్లో మార్పులు చేర్పులు కావాలంటే చేసుకోవచ్చు. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ సెప్టెంబర్ పదహైదున రిలీజ్ అవుతాయి. Self reporting, reporting at college September పదహైదు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు జరుగుతుంది. Attending for classes at college September పదహైదు నుంచినే మనకు స్టార్ట్ అయిపోతుంది. సో ఆల్రెడీ మనకు కాలేజెస్ స్టార్ట్ అయిపోయాయి. ఎవరైనా విద్యార్థులు బెటర్ కాలేజీ కోసం వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు థర్డ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఇంతవరకు సీట్ అలాట్ కాలేదో అలాంటి విద్యార్థులు పాల్గొనవచ్చు. లేదా వేరొక కాలేజీల్లో చేరాలనుకొని ఇంతవరకు రిజిస్టర్ చేసుకునే విద్యార్థులు ఎవరైనా ఉంటే దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.